నేనేమంటాను తెలుసా, నేను బయటికి వెళ్ళి కత్తి పట్టుకున్నది ఏం లేదు, మీ అందరి చేతులే నాకు జయాన్ని ఇస్తున్నాయి. అక్కడ నేను వాడబడింది ఏం పెద్దగా ఏం లేదు. మీరు చేతులు ఎత్తుతున్న కొద్దీ అడుగు పెట్టిన ప్రతి స్థలంలో విజయోత్సవంతో ఊరేగించే భాగ్యాన్ని ప్రభుస్తున్నారు. ఆమేన్ చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఆగండి, మీరు మీ ఉద్యోగ స్థలంలో జయం ఓ పెద్ద అనుకుంటున్నారు కాదు. ఇక్కడ మేమందరం చేతులు ఎత్తితేనే మీకు జయం, మీరు చేతులు ఎత్తితే మాకు జయం. కొట స్తోత్రం కలుగును గాక. మీరు ప్రార్థన చేస్తే మాకు జయం, మేం ప్రార్థన చేస్తే మీకు జయం. మనందరం ప్రార్థన చేస్తే మనందరికీ ఏకంగా ఒక్కసారి జయం. ఆ జయములో కలిగే స్తుతి ఆరాధన దేవుడు వెయిట్ చేస్తున్నాడు. ఆమేన్. ఆ శోధన మధ్యలో కలిగే జయం దేవుడు వెయిట్ చేస్తున్నాడు. ఈ శోధనలు అయిన తర్వాత నా పిల్లలు నన్ను ఘనపరుస్తారు, నన్ను ఆరాధిస్తారు. ఆ ఆరాధన కొరకు వెయిట్ చేస్తున్నాడు.